Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే మీ MP Funds ఏవైతే ఉన్నాయో అవి మొత్తం పార్లమెంట్ నియోజకవర్గాన్ని మొత్తాన్ని కాకుండా కేవలం Rajahmundry కి మాత్రమే పరిమితం చేశారు అని కొన్ని ఆరోపణలు.
అట్లాగే ఏం లేదండి. ఇప్పుడు అసలు MP Funds అనేది ఇప్పుడు నేను చేసిన డెవలప్మెంట్లో వెరీ మైన్యూట్ అండి. ఎందుకంటే సంవత్సరానికి 5 కోట్లు ఇస్తారు, 5 సంవత్సరాలకి 25 కోట్లు.
ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది? అంటే మీకు Rajahmundry మున్సిపల్ కార్పొరేషన్ డబ్బా లేకపోతే?
అది కూడా చెప్తాను నేను. 25 కోట్లు వస్తుంది, 12.5 కోట్లు దగ్గర దగ్గర ఇది PM relief ఫండ్కి వెళ్ళిపోయింది కరోనా టైంలో.
అవును,
సో మనం ఖర్చు చేసింది 12.5 కోట్లు తీసేసుకున్నారు.
డైరెక్ట్ తీసేసుకున్నారు కదా వాళ్ళు.
ఆ 12.5 కోట్లు నియోజకవర్గానికి కోటి రూపాయలు చొప్పున ఇచ్చేసాను అన్ని నియోజకవర్గాలకి.
ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు?
ఆహా, ఈ 12.5 కోట్లు మీరు Rajahmundry కి ఖర్చు చేస్తున్నాను అని అంటున్నారు కాబట్టి ప్రతి నియోజకవర్గానికి కోటి రూపాయలు చొప్పున ఇచ్చేసాను అందరి నియోజకవర్గాలకి.
ఓకే.
సో అంటే 6 నియోజకవర్గాలకి 6 కోట్లు ఇచ్చేస్తే ఇక్కడ మిగిలింది కూడా సుమారుగా 5-6 కోట్లు మిగిలింది. 5-6 కోట్ల రూపాయలు Rajahmundry సిటీకి ఖర్చు చేసినాం. సో ఇది పక్కన పెడితే మీరు ఫండ్స్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఒకటి ఏంటంటే మ్యాక్సిమమ్ 14th finance 15th finance డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులు కూడా జనరల్గా టు the fullest ఖర్చు పెట్టరండి. ఇప్పుడు ఇందులో అమృత్ స్కీమ్ అని ఒక స్కీమ్ ఉంటుంది. ఇది కాకుండా నమామి గోదావరి నుంచి నేను 88 కోట్ల రూపాయలు ఇందాక నేను డెవలప్మెంట్లో చెప్పడం మర్చిపోయా, యా ఎంపీగానే తీసుకొచ్చాను.
ఎంపీగా తీసుకొచ్చిన డబ్బు ఇదంతా.
నెక్స్ట్ పొల్యూషన్ కంట్రోల్కి సంబంధించి సరిగ్గా పొల్యూషన్ నియంత్రించకపోతే దానికి ఒక ఫండ్ వచ్చింది. సో ఇట్లా రకరకాల రివర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంత ఫండ్ ఎక్కువ తీసుకుని వచ్చాము. జనరల్గా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఏం చేస్తారనంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఎప్పుడూ కూడా మ్యాచింగ్ గ్రాంట్స్ ఇస్తారు. సో మనం మ్యాచింగ్ గ్రాంట్ PMFS అకౌంట్లో పెట్టకపోతే ల్యాప్స్ అయిపోతుంది. It will go to the central kitty. So నేను కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఎక్కువ చేసి ఎక్కడ సక్సెస్ అయ్యానని అంటే it's an secret, open secret కింద చెప్తున్నా, ఆ సీక్రెట్ రివీల్ చేస్తున్నా. ఇన్ఫ్యాక్ట్ జనరల్గా మిగతా కార్పొరేషన్స్లో కానీ మిగతా వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఇంత పట్టించుకోరు. ఇప్పుడు మనము మ్యాచింగ్ గ్రాంట్లో ఆ డబ్బులు కట్టాల్సి వచ్చినప్పుడు ఆ టైం కట్టకపోతే ల్యాప్స్ అయిపోయి సెంట్రల్ కిట్టీకి వెళ్ళిపోతుంది. సో నేనేం చేసేవాడిని అంటే ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకునేవాడిని. ఇప్పుడు మనం స్టేట్ షేర్ ఒక 30 కోట్లు కట్టాలి, 30 కోట్లు కడితే అక్కడ 50 కోట్లు వస్తుంది అనుకోండి. నేను సీఎం ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆ MAUD department దగ్గర తిరిగి మీరు కడతారా కట్టరా, కడతారా కట్టరా అని చెప్పేసి కట్టిపిచ్చి ఆ ఫండ్ తెప్పించి ఈ రకంగా డెవలప్మెంట్ చేసాం. నా మోటో కూడా ఓన్లీ డెవలప్మెంట్ ఎజెండాతోనే పోతున్నాం. గతంలో మీరు చూస్తే ఎమ్మెల్యేలు కానీ చాలామంది పాలిటిక్స్లో వాళ్ళు ఏం చేసేవారు అని అంటే ఏదైనా ఒక టెండర్ ఫైనలైజ్ అయింది, 1 కోటి రూపాయల టెండర్ అనుకోండి, దానికి ఏంటంటే ఆ ఎమ్మెల్యే ఇంటికి కానీ లేకపోతే ఆ ఇన్ఛార్జ్ ఇంటికి కానీ ఈ కాంట్రాక్టర్ తీసుకెళ్ళి ఒక పొట్లం అతని చేతిలో పెడితే కానీ కొబ్బరికాయ కొట్టడానికి వచ్చేవాడు కాదు.
ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా భిన్నం. మనం ఏం చేస్తామంటే టెండర్ ఫైనల్ అయిన మరుసటి రోజునే అగ్రిమెంట్ రాయిపించి అదే రోజు సాయంత్రం కొబ్బరికాయ కొట్టిస్తాం. సో ఆ రకంగా మళ్ళీ దానికి డెడ్ లైన్ పెడతాను, ఇది 15 రోజుల్లో కంప్లీట్ అయిపోవాలి అని ఎప్పటికప్పుడు ఆఫీస్ మానిటర్ చేస్తూ ఉంటాం. సో ఆ రకంగా ఈ 2 yearsలో ఇంత గ్రోత్ కనబడుతూ ఉంది Rajahmundry సిటీలో.
ఓకే.